Kaju masala కర్రీని ఎంతో ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. రోటీ, నాన్స్, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని రెండు యాలకులు, రెండు లవంగాలు, ఇంచు దాల్చిన చెక్క, కొన్ని అల్లం వెల్లుల్లి ముక్కలు వేసుకొని అవి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొన్ని జీడిపప్పు, ఉల్లిపాయ, టమోటా ముక్కల్ని యాడ్ చేసుకొని టమోటా మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సర్ జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్గా చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని కొన్ని జీడిపప్పులను వేసుకొని ఇవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ని వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు, కారం, ధనియా పౌడర్, జీరా పౌడర్, టేస్ట్కి తగ్గ సాల్ట్ యాడ్ చేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాలు ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత గ్రేవీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పును వేసుకొని ఒక నిమిషం ఉడికిన తర్వాత కొద్ది కసూరి మేతి, ఫ్రెష్ క్రీము, కొత్తిమీర వేసుకుంటే మన టేస్టీ కాజు కర్రీ రెడీ.